గ్రహణం రోజున అది ఏ గ్రహణమైనా, చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా ఏ గ్రహణమైనా అయినప్పటికీ గ్రహణం రోజున దర్భని వాడాలి అంటారు. దర్భని ఏ విధంగా వాడాలి అంటే కొన్ని కొన్ని నిలవ ఉండేటటువంటి ఆహార పదార్థాలని మనం చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా నిలవ పచ్చళ్ళు, అలాగే నూనెలు. ఈ నూనెని కూడా మనము నెలకి సరిపడా నిల్వ చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ నూనె మీద అలాగే నిలవ పచ్చళ్ళ మీద ఆవకాయ, చింతకాయ, ఇంకా మామిడికాయ పచ్చళ్ళు, నిమ్మకాయ ఇలాంటివి ఊరగాయలు మనము సంవత్సరం పొడుగుతా నిల్వ చేసుకుంటాం. కాబట్టి ఆ నిల్వ చేసుకున్న ఆహార పదార్థాల పైన మూత భాగం మీద ఈ దర్భని వేయాలి. ఇలా వేసినట్లయితే ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఆ కాంతి కిరణాలు ఆహార పదార్థంలోకి ప్రసరించకుండా ఉండి అవి విషతుల్యం కాకుండా ఉంటాయి.